Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఎవరైతే జాబ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్‌న్యూస్ తీసుకొచ్చానండి. సో మనకు రీసెంట్గానే ఒకటి కాదు, రెండు కాదు, 11,000 అంగన్వాడీ పోస్టుల భర్తీకి అయితే ఇప్పుడు నోటిఫికేషన్ అయితే విడుదల కానుంది. సో ఇదొక ఇంత మనకు గుడ్‌న్యూస్ అనే అనుకోవాలి, ఎందుకంటే ఇది చాలా పెద్ద నోటిఫికేషన్ అనే అనుకోవాలి. సో అంగన్వాడీ దాంట్లో ఏంటంటే మనకు టీచర్స్, హెల్పర్స్, సో ప్రతి ఒక్క పోస్టులు అయితే ఒకేసారిగా భర్తీ చేయాలని సీతక్క అయితే మనకు ఆదేశించినట్టుగా సమాచారం అండి. సో ఇంతకీ ఈ పోస్టుల భర్తీలు ఎలా ఉంటాయి, సో మనకు ఏజ్ లిమిట్ ఏంటి, సో కంప్లీట్గా నేను డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి నోటిఫికేషన్స్ కానివ్వండి, అండ్ అలాగే మీకు ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో ఏంటంటే ఇప్పుడు ఈ ఇయర్ నుంచి మనకు నర్సరీ కూడా పెట్టిన విషయం తెలిసిందే కదా అండి. సో నర్సరీ కూడా అంగన్వాడీ కేంద్రాల్లో ఈ ఇయర్ నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అందుకే అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, సో కంప్లీట్గా మనకు ఇంగ్లీష్ కూడా వాళ్ళు నేర్చుకోవాలి కాబట్టి సో ప్రతి ఒక్క దానికి వాళ్ళకి శిక్షణ కూడా ఇస్తామని చెప్పడం జరిగిందండి. అండ్ అలాగే మనకు కంప్లీట్గా 35,000 మనకు అంగన్వాడీ కేంద్రాలు అయితే ఉన్నాయి మన స్టేట్లో. సో అందుట్లో మనకు 15,000 స్టేట్స్లో మాత్రం ఇప్పుడు నర్సరీ అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఇదొక ఇంత పిల్లలకైతే మంచి గుడ్‌న్యూస్ అనే అనుకోవాలి. సో ఈ 15,000 ఎక్కడైతే మనకు నర్సరీ స్టార్ట్ చేస్తున్నారో సో అక్కడ ఉండే అంగన్వాడీ కేంద్రాల్లో ఉండే అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, సో వాళ్ళకైతే మనకు ఇంగ్లీష్ బోధన పైన సో వాళ్ళ గురించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వాళ్ళకైతే శిక్షణ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇప్పుడు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో దీంట్లో మనకు మినిమం ఏజ్ ఎంత ఉండాలి అండ్ అలాగే మన క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి ఒకసారి అయితే చూసేద్దాము. సో మనము ఏజ్ చూసుకున్నట్లయితే మినిమం అయితే మనం 18 ఇయర్స్ కంప్లీట్ అయితే అయ్యి ఉండాలండి. అండ్ మ్యాక్సిమం చూసుకున్నట్లయితే 35 ఇయర్స్ అయితే ఉండాలి. సో 18 to 35 years మధ్యలో ఉన్న వాళ్ళైతే దీనికి ఎలిజిబిలిటీ ఉంటాము అప్లై చేసుకోవడానికి. అండ్ మనకు స్టడీస్ చూసుకున్నట్లయితే మినిమం ఇంటర్ అయితే ఉండాల్సి వస్తుంది. సో ఇంతకుముందు మనకు తెలంగాణలో అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, సో మన క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఓన్లీ 10th వరకు అయినా మనకు తీసుకునే వాళ్ళు. కాకపోతే ఇప్పుడు అది మినిమం ఇంటర్ అయితే చేయడం జరిగింది. సో ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళకే మనకైతే ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. అండ్ మనకు 65 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత అంగన్వాడీ వాళ్ళనైతే మనకు సేవలని యూస్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదండి. సో మన అంగన్వాడీ టీచర్లకి ఇప్పుడు 2 ల్యాక్స్ రూపీస్ అయితే వాళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. సో ఎప్పుడైతే వాళ్ళు రిటైర్మెంట్ అవుతారో సో వాళ్ళకైతే 2 ల్యాక్స్ రూపీస్ అయితే వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్ అయితే వస్తుందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి నోటిఫికేషన్ అనుకోవాలి. అండ్ అలాగే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇది రిలీజ్ అవుతుంది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి, ఎవరు కూడా ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. So once official notification release అవ్వగానే నేనైతే మంచి వీడియో చేస్తానండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. Like చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా?